నా పేరు పుసులూరి నరేందర్. నేను మా ఫ్యామిలీ మొత్తం కూడా తెలంగాణ పోరాటంలో మా బాబాయ్ పుసులూరు సత్యయ్య గారు చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కమ్యూనిస్ట్ అభిమానిగా నేను కొనసాగుతూ ఉన్నాను. అదేవిధంగా కొంతకాలం సిపిఎంఎల్ ప్రజాపందాలో కూడా పనిచేసినాను. చాలా కాలం, ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాంట్లో పనిచేసినాను. ఇప్పుడు నేను తెలంగాణ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. గతంలో నైంటీ ఫైవ్లో సర్పంచుల ఉద్యమానికి ఆనాటి సర్పంచ్ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. ఇప్పటికి నాకు డెబ్బై సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాల నుంచి ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమము ఉవ్వెత్తున సాగి సమ సమాజ స్థాపన జరుగుతుందని చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను, కమ్యూనిస్ట్ కుటుంబం కాబట్టి. కానీ భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి నేటి వరకు ఈ కమ్యూనిస్టు పార్టీలు సిద్ధాంతాలకు అనుగుణంగా, వారి వారి సిద్ధాంతాలకు అనుగుణంగా అనేక గ్రూపులుగా విడిపోయి రివిజనిస్ట్ పార్టీగా, అతివాద పార్టీగా, మితవాద పార్టీలుగా ఈనాడు దేశంలో కమ్యూనిస్ట్ పార్టీల పరిస్థితి కొనసాగుతూ ఉంది. అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో కమ్యూనిస్ట్ పార్టీలో విప్లవోద్యమం వస్తుంది, నక్సల్బరీ పోరాటం వస్తుందని ఉవ్వెత్తున వేసిన పోరాటాన్ని చూసి చాలా ఉత్సాహంగా తొందరలో విముక్తి అవుతుంది భారతదేశం, కమ్యూనిస్ట్ రాజ్యం వస్తుందని నేను ఆశించిన వాళ్ళలో ఒకడిని. కానీ అది కలగానే మిగిలింది. ఆ కల నిజమవుతుందా అనే సందిగ్ధంలో నా ఆలోచన విధానం కొనసాగుతూ ఉంది. ఏదేమైనా నేటి పరిస్థితుల్లో కమ్యూనిస్టులంతా ఐక్యం కావాలి. ఇవాళ ఢిల్లీ రైతాంగ పోరాటం కానీ మొదటిసారి రెండోసారి జరుగుతున్న పోరాటాలని కమ్యూనిస్టులు కొంతగా ఆలోచన ఆచరణాత్మకంగా ఆలోచించాలని కమ్యూనిస్టులను నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే వివిధ రకాల గ్రూపులు, వివిధ రకాల మనస్తత్వాలు, వివిధ రకాల పార్టీలు, బుర్జువా పార్టీలు, పెట్టుబడి పార్టీలు, రైతాంగం మొత్తం కలిసి దేశవ్యాప్త ఉద్యమంలో విరోచిత పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఆనాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంకి కొద్ది కుడియాడంగా అటు ఇటుగా ఉన్న ఆ స్పిరిట్, ఆ లక్ష్యం వాళ్ళలో జనరల్ మూమెంట్లో కనిపించింది. దానికోసం కమ్యూనిస్టులు తీవ్రంగా ఆలోచించేయాలి. నేటి పరిస్థితులకు అనుగుణంగా కమ్యూనిస్టులు ఆలోచించాలి. నేటి మన భారతదేశ పరిస్థితులకు అనుకూలంగా అనుగుణంగా ఆచరణ ఉండాలి. వారి సిద్ధాంతాలు ఏమైనా, వారి లైన్లు ఏమైనా, ఏదేమైనప్పటికీ ఉద్యమాలని బలోపేతం చేయాలి. కామన్ ఉద్యమాల్లో ప్రజల్ని కదిలించే దాంట్లో, ప్రజల్ని చైతన్యం చేసే దాంట్లో మార్క్సిజం, లెనినిజం ఆలోచన విధానాన్ని వైపు తీసుకురావటానికి అన్ని పార్టీలు ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలను ఆలోచించుకోవాలి. ఈనాటి పరిస్థితుల్లో ఈనాటి పాలకులు ప్రజాస్వామ్యాన్ని అత్యంత దారుణంగా కూని చేసే పరిస్థితులు వస్తున్నాయి. ఒకనాడు కూలి పోరాటాలు చేసాం. ఆ కూలి పోరాటాల వల్ల ఇలా లేబర్ యొక్క అవసరం పెరిగి, లేబర్ డిమాండ్ పెరిగి, వేతనాలు ఆటోమేటిక్గా పెరిగాయి వ్యవస్థలో మార్పు వల్ల. ఈ పరిస్థితులకు అనుగుణంగా, నేటి పరిస్థితులకు అనుగుణంగా, నేటి వర్తమానానికి అనుగుణంగా భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడా ఆలోచించి ఐక్యం వైపు, ఐక్య ఉద్యమాల వైపు, లైన్లు సిద్ధాంతాలు ఏమైనా ఐక్య ఉద్యమాల వైపు ఆలోచించాలని చెప్పేసి నాకు ప్రత్యేకమైన విజ్ఞప్తి. ఏదైనా మూడు పార్టీలు ఈనాడు మూడు పార్టీలు అయినా సిపిఐఎంఎల్ prajapantha, సిపిఐఎంఎల్ పిసిసి, అదేవిధంగా సిపిఐఎంఎల్ ఆర్ఐ పార్టీల మూడు రాష్ట్రాల పార్టీల యొక్క ఐక్యత చాలా శుభసూచకంగా ఉంది. ఇది భిన్నాభిప్రాయాలు కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పటికీ విశాలంగా కమ్యూనిస్టులు ఆలోచించి కమ్యూనిస్టు అభిమానులు, కమ్యూనిస్టు ఉద్యమాల కోసం ప్రత్యేకంగా కృషి జరపాలని, ఇది అభివృద్ధి చెందాలని, అన్ని పార్టీలు కూడా ఐక్యం కావటం కోసం కార్యాచరణలో, ఉద్యమాల్లో, ప్రజా ఉద్యమాల్లో ఐక్యం కావటం కోసం చొరవ చూపాలని చెప్పేసి నేను కోరుకుంటాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దురదృష్టం ఏమిటంటే ఏ లైన్ నా లైన్ కరెక్టు, నా లైన్ కరెక్టు, నా సిద్ధాంతం కరెక్టు, నా ఆచరణ కరెక్ట్ అని విడిపోతున్నామే తప్ప కలిసి ఉండటానికి, కలిసి ఉద్యమాలు చేయటానికి చాలా వెనకబాటుతనం మనలో కనిపిస్తుంది. మనలో విశాల భావము, ఈ సమాజ మార్పు కోసం ఒక విశాలమైన భావాన్ని కలిగి ఉండాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాను. ఏదేమైనా సిపిఎంఎల్ ప్రజా పంద మాస్ లైన్ ఏదైతే ఉందో అది ఆచరణకు అనుగుణంగా ఉందని నేను ప్రత్యేకంగా భావిస్తూ ఉన్నాను. ఈ బాటలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న విప్లవ గ్రూపులన్నీ కూడా కామన్ ఉద్యమాల మీద, ప్రజా ఉద్యమాల మీద, విప్లవ ఉద్యమాల మీద తప్పకుండా ఐక్యం కలిసి ఐక్య కార్యాచరణ దేశవ్యాప్తంగా రాష్ట్రాలలో కూడా ఆయా రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా వాటికి వ్యతిరేకంగా, నిర్బంధానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం నేడు తప్పకుండా అందరం ఐక్యం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. నేటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మతతత్వ పార్టీ ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరంగా ఈనాడు ముందుకు వస్తుంది. ఇది ప్రజాస్వామ్య హక్కుల్ని, మానవ హక్కుల్నే కాలరాసే పద్ధతుల్లో నిర్బంధాన్ని కొనసాగుతుంది. నేటి మేధావుల్ని, వయోవృద్ధులని, వరహారావు లాంటిని, బాబు గారు లాంటి లెక్చర్స్ వీళ్ళందరినీ కూడా, జ సాయిబాబా గారు లాంటి లెక్చర్స్ అందరినీ, ఆలోచించే మేధావులందరినీ జైల్లో పెట్టి నిర్బంధ కాండను కొనసాగిస్తాం. దేశవ్యాప్త ఉద్యమం ద్వారా కమ్యూనిస్టులంతా ఐక్యమై ప్రజాస్వామికాన్ని, ప్రజాస్వామ్య పద్ధతిని కాపాడటం కోసం ప్రత్యేకంగా ఐక్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నేడు ఖమ్మంలో జరుగుతున్న ఈ ఐక్యత, మూడు పార్టీల విలీనం, చాలా గొప్పగా ఖమ్మంలో జరుస్తు జరుగుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నా. ఇది దేశవ్యాప్త ఉద్యమానికి నాంది పగ పలకాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ మూడు పార్టీలు ఈ ఆరు పార్టీలుగా కాకుండా ఈ మూడు పార్టీలు తొమ్మిది పార్టీలను విలీనం చేసుకునే పద్ధతిలో వీళ్ళ కార్యాచరణ సిద్ధాంతం ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉద్యమాలన్నీ కూడా ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమాలని ప్రజా ఉద్యమాలని నిర్మించాలని చెప్పేసి అతివాద మితవాద రివిజనిస్టు విధానాలకు వ్యతిరేకంగా సమైక్యంగా భిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ పార్టీలలో ఆచరణలో భిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ ప్రజా ఉద్యమం నిర్మించడానికి భిన్నాభిప్రాయాలు అక్కర్లేదు. ఆ ప్రజా సమ ప్రజల సమస్యల మీద పోరాటానికి ఐక్యం కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉద్యమం, ఈ మూడు పార్టీల విలీనం, ఈ భావ స్వారూప్యత గలవాళ్ళు భావ ప్రత్యేకమైన అభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ వారి యొక్క భిన్నాభిప్రాయాన్ని కూడా గౌరవించి ఐక్యంగా ముందుకు సాగాలని నేటి భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమం కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇది విజయవంతం కావాలని కూడా నేను కోరుకుంటాను.